హలో అండి, అందరికీ నమస్తే. I'm Sunitha Kasukurthi. Friends అందరూ బాగున్నారండి? నేను చాలా చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారనేది అయితే నేను కామెంట్ సెక్షన్లో షేర్ చేసేసుకుంటూ ఉండండి. ఈరోజు నేనైతే మరొక వ్లాగ్, సింపుల్ వ్లాగ్ అనేది షూట్ చేశాను అనమాట. సో మీతో షేర్ చేసుకుంటున్నాను. మీకు ఏమాత్రం వీడియో నచ్చినా కూడాను లైక్ ఇచ్చేసేయండి. మన ఛానల్ కొత్తగా వాచ్ చేస్తుంటే సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. సో మార్నింగ్ అనమాట ఇది, ఉదయాన్నే అనమాట. కొన్ని బట్టలు అవన్నీ బయట ఉండేసరికి ఇంకా అవన్నీ బట్టలు వాష్ చేయాలని చెప్పేసి ఇంకా తీసేసి పక్కన పెట్టేశాను. అండ్ తర్వాత వచ్చేసి ఇక్కడ ఫస్ట్ అయితే కొంచెం టీ పెట్టుకుంటున్నాను. ఈ మధ్య టీ అనేది చాలా గ్యాప్ వచ్చేసింది, ఎక్కువ తీసుకోవట్లేదు. అప్పుడప్పుడు కొంచెం హెడేక్గా అనిపించినప్పుడు, కొంచెం తాగాలి అని అనిపించినప్పుడు మాత్రమే తీసుకుంటున్నానండి. కంటిన్యూగా అయితే ఎక్కువ అయితే నేను టీ అనేది తీసుకోవట్లేదు ఇప్పుడు. సో పైగా ఏంటంటే ఇప్పుడు లైట్గా వర్షాలు కూడా పడుతున్నాయి కదా, అసలు ఇది ఏ సీజన్ కూడా అర్థం కాకుండా అయిపోయింది. <laughs> మార్నింగ్ అంతా కూడాను చలిగా ఉంటుంది, ఆఫ్టర్నూన్ ఎండ వస్తుంది, నైట్ అయ్యేసరికి వర్షం పడిపోతుంది అనమాట. సో క్లైమేట్ రకరకాలుగా చేంజ్ అయిపోతూ ఉంటుంది. సో దానివల్ల ఏంటంటే కొంచెం ఆ రోజు అయితే కొంచెం కూల్గానే ఉండింది, అందుకే కొంచెం వేడివేడిగా టీ అయితే పెట్టేసుకొని తాగేసాను. అండ్ చిన్న చిన్న పనులు ఇంట్లో వర్క్స్ ఉంటే కంప్లీట్ చేసేసుకున్నాను. అండ్ తర్వాత ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఇది నేను ఈ మధ్య రీసెంట్గా నాకు కొంచెం హెయిర్ ఫాల్ అనేది స్టార్ట్ అయిపోయింది. సో ఆ హెయిర్ ఫాల్ని ఎలా తగ్గించుకోవాలి అనేది న్యాచురల్గా మన ఇంట్లో ఎలాగో మందార పూలు, సో కరివేపాకు ఇవన్నీ మనకి ఇంట్లో అందుబాటులో ఉన్నాయి కాబట్టి సో వాటితో నేను ఏం చేస్తున్నానంటే కొంచెం ఆయిల్ కాస్తున్నాను అనమాట. అంటే కోకోనట్ ఆయిల్ ఉంటుంది కదా, దాంట్లో వచ్చేసి నేను కొంచెం మెంతులు, తర్వాత మందార పూలు, కరివేపాకు, అలాగే అలోవెరా ఉంటుంది కదా, సో అది కూడా కొంచెం వేసాను అనమాట. సో నాకు అలోవెరా అంత హెయిర్కి అంత సెట్ అవ్వదు, అందుకని నేను కొంచెం వేసాను అలోవెరా అనేది. బట్ చూద్దామని చెప్పేసి సో మరిగించిన తర్వాత మంచిగా కొంచెం వడకట్టేసుకొని సో ఆ ఆయిల్ అనేది హెయిర్కి పెట్టుకుందామని చెప్పేసి ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. తర్వాత ఒక డబ్బాలో స్టోర్ చేసుకున్నాను కొంచెం చల్లారిన తర్వాత. ఇక తర్వాత వచ్చేసి ఇక్కడైతే బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాను అనమాట. ఇంకా పనులన్నీ కూడా ఆల్మోస్ట్ కంప్లీట్ అయ్యాయి. ఇంక తర్వాత కొంచెం రెస్ట్ తీసుకొని లంచ్ అనేది స్టార్ట్ చేయాలి. సో ఈలోపు నేను ఇక్కడ టిఫిన్ చేస్తున్నాను అనమాట. నాకు మా నార్మల్గా ఏంటంటే దోశ, ఇడ్లీ వాటిల్లోకి నార్మల్ చట్నీ కన్నా కూడాను నేను కొంచెం పికిల్స్ ఎక్కువ తింటానండి. అంటే కొంచెం కారం కారంగా ఉండేవి నాకు బాగా నచ్చుతాయి. దానివల్ల కొంచెం పచ్చిమిర్చితో చేసిన చట్నీ అలాంటివి ఎక్కువ తింటుంటాను అనమాట. దోశల్లోకి అయితే చాలా ఇష్టం, మా ఇంట్లో కూడా అలాగే తింటారు అందరూ. సో ఇక్కడైతే అదే అనమాట. ఇంకా ప్రశాంతంగా కూర్చొని కొంచెం అలా ఫ్రెష్ అప్ అయిపోయాను. తర్వాత కొంచెం పూజ కూడా కంప్లీట్ చేసుకున్నాను అనమాట ఇంట్లోనే. సో దానివల్ల మీకు నా ఫేస్ చూస్తేనే అర్థమైపోతుంది. సో ఫ్రెండ్స్, అండ్ బ్లాగ్స్ కూడా చాలా చాలా డిలే అయిపోతున్నాయి కదా. సో చాలామంది అడుగుతున్నారు వ్లాగ్స్ ఎందుకు పెట్టట్లేదు అని, మన వేరే ఛానల్లోకి వచ్చేసి మరీ అడుగుతున్నారనమాట. సో నాకు ఏంటో ఎప్పుడు చెప్పినా మీకు రొటీన్గా అనిపిస్తుంది, కానీ నాకు అవ్వట్లేదండి వ్లాగ్స్ షూట్ చేయడం అనేది. బట్ కంప్లీట్గా కాకపోయినా నాకు వీలైనప్పుడల్లా వ్లాగ్స్ అయితే నేను షూట్ చేసి పెడుతూనే ఉంటాను. లెంత్ వ్లాగ్స్ అయితే ఉండవు, ఖచ్చితంగా షార్ట్ వ్లాగ్స్ లాగైతే అప్లోడ్ చేస్తూ ఉంటాను మన ఛానల్లో.
ఇక్కడ వచ్చేసి అండ్ నెక్స్ట్ మీతో షేర్ చేసుకుంటున్నాను ఏంటంటే హెచ్కే వైట్ నుంచి కొలాజిన్ అండ్ తర్వాత బయోటిన్ తీసుకున్నానండి. ఇది మనకి కాంబో లాగా వస్తుందన్నమాట. నేను చెప్పాను కదా మీకు హెయిర్ ఫాల్ అనేది కొంచెం అయిందని చెప్పేసి, ఇది మనకి బయోటిన్ అందుకు మంచిగా హెల్ప్ అవుతుంది అనమాట. కొంచెం హెయిర్ అనేది అంటే హెయిర్ ఫాల్ అనేది స్టాప్ చేసేసి కొంచెం హెయిర్ గ్రోత్కి యూజ్ అవుతుంది. అండ్ కొలాజిన్ అనేది మీ అందరికీ తెలుసు కదా, సో 30+ తర్వాత మన బాడీలో కొలాజిన్ లెవెల్ తగ్గుతుంది కాబట్టి కొంచెం దాన్ని మెయింటైన్ చేయడం కోసం అని చెప్పేసి ఇది కాంబోలో వచ్చింది. నేను అమెజాన్లో తీసుకున్నాను అనుకుంటాను. సో మీకు కావాలనుకుంటే చెప్పండి, నేను లింక్స్ అయితే ఇస్తాను. ఇది మనం డేలో ఏదో ఒక టైంలో ఒక స్పూన్ లేదా 2 స్పూన్స్ వేసుకొని వాటర్లో మిక్స్ చేసేసుకొని తాగేసేయటం అనమాట. చాలా బాగుంది టేస్ట్, కొంచెం ఆరెంజ్ ఫ్లేవర్ లాగా ఉందన్నమాట. ఇక ఇంట్లో వచ్చేసి వెజిటేబుల్స్ ఆకుకూరలు అవన్నీ తెచ్చేసరికి ఇంక నేను అవన్నీ అయితే సర్దుకోవాలి ఫస్ట్. ఫ్రిడ్జ్లో అన్నీ వన్ బై వన్ స్టోర్ చేసేసుకొని పెట్టుకొని ఇప్పుడైతే ఇంకా లంచ్లోకి ఏం చేయాలని చెప్పేసి ఆలోచిస్తున్నాను. ఏదన్నా పప్పు ఆకుకూర అలాంటివి చేసి, లేదంటే ఏదైనా ఫ్రై లాగా అలా ఏదన్నా చేద్దాం అనుకుంటున్నాను. సో ఏదో ఒకటి చేయాలి. ఇప్పుడైతే లంచ్ అనేది స్టార్ట్ చేయాలి. దానికంటే ముందుగా ఏంటంటే ఇంట్లో కొన్ని ఏమంటారు తాటి ముంజలు ఉన్నాయి కదా, అవి ఉండినియ్యి. సో అవి ఫస్ట్ తినేద్దామని చెప్పేసి ప్లేట్లో పెడుతున్నాను అనమాట. ఇవి ఇప్పుడే వస్తాయి కదా మనకి సమ్మర్లోనే, ఆ తర్వాత మళ్ళీ మనకి కావాలన్నా దొరకవు. సో ఏ సీజన్లో దొరికే ఫ్రూట్స్ ఏవైతే ఉంటాయో అవి ఖచ్చితంగా ఆ సీజన్లో తినాల్సిందే, తర్వాత మనకు కావాలన్నా దొరకవు అనమాట. అండ్ తర్వాత ఇక్కడ వచ్చేసి పప్పు అదంతా కడిగి పెట్టేసి స్టవ్ మీద పెట్టేసి ఇంక ఇక్కడ వచ్చేసి కొంచెం <laughs> మాట్లాడుతూ ఉన్నాను అనమాట మా వాళ్ళతో ఇంట్లో. సో ఏం లేదు, ఏదో ఒకటి డిస్కషన్ వస్తూ ఉంటుంది కదా, సో అలా నేను నార్మల్గా క్యాజువల్గా న్యాచురల్గా అలానే మాట్లాడుతూ ఉంటాను అనమాట. ఇంట్లో అలానే ఉంటాను. మీరు నిజంగా చూస్తే షాక్ అవుతారు, ఇలా <laughs> మీరు అంత డీసెంట్గా మాట్లాడుతూ కనిపిస్తారు ఏంటి అని. సో ఇంట్లో ఎవరైనా ఇలా న్యాచురల్గానే ఉంటారు కదండి. సో అండ్ తర్వాత వచ్చేసి మీకు చెప్పాలి అనుకున్నాను, స్ప్రౌట్స్ అనమాట. ఇవి ఏంటంటే మనకి ఉంటాయి కదా వేరుశనగ పప్పు అండ్ తర్వాత పచ్చి పెసలు ఇవి ఉంటాయి కదా. సో అవి నేను ఏంటంటే ఒక వన్ డే కూడా కదా, 2 డేస్ అవుతుంది అనుకుంటాను. సో నేను అది స్టోర్ చేసి పెట్టాను, అంటే నానబెట్టి కొంచెం మొలకల్లాగా మార్నింగ్ టైంలో కొంచెం తిందామని చెప్పేసి ఇవి నేను ప్రిపేర్ చేశాను అనమాట. ఒకసారి చూసాను ఓపెన్ చేసి కొంచెం ఏమన్నా మొలకలు వచ్చాయా లేదా అని చెప్పేసి, బట్ ఓకే బాగానే వచ్చాయి. సో అవైతే ముందు ఫ్రెష్ చేసేసి కొంచెం మనం ఏదైనా బాక్స్లో టిష్యూ పెట్టేసి మనం స్టోర్ చేసుకున్నామంటే ఎగ్జాక్ట్లీ 4-5 డేస్ ఈజీగా బాగుంటుంది, ఫ్రెష్గా ఉంటుంది. మార్నింగ్ టైంలో కొంచెం తింటే మంచిది అని చెప్పేసి నేను అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను, ఇప్పుడనే కాదు. అండ్ తర్వాత ఇక్కడ క్యాలీఫ్లవర్ వచ్చేసి కొంచెం ఫ్రై చేసేసాను అనమాట. ఏదో ఒక ఫ్రై చేయాలి అనుకున్నాను కదా, సో ఇది చేసేసాను. అండ్ పప్పు చేసేసి చాలా చాలా బాగుంటుంది ఇలా చేసుకుంటే. వట్టి క్యాలీఫ్లవర్తోనే తినేసేయచ్చు నాకు తెలిసి, ఫుడ్ అయితే అంత బాగుంటుంది వేడివేడి రైస్లో అయితే. ఇంకా నెక్స్ట్ వన్ వచ్చేసి ఏంటంటే ఆ తర్వాత ఇక్కడ నిమ్మరసం ఏదన్నా చేద్దామని చెప్పేసి ప్రిపేర్ చేస్తున్నాను. ఆ తర్వాత కొంచెం అంటే మార్నింగ్ మార్నింగ్ అంతా చాలా చల్లగా ఉండింది. ఆఫ్టర్నూన్ 2:30 అలా అయ్యేసరికి టైము మళ్ళీ మంచిగా ఎండ అనేది వచ్చేసింది అనమాట. చెప్పాను కదా క్లైమేట్ రకరకాలుగా చేంజ్ అయిపోతుందని చెప్పేసి. సో అప్పుడు ఏంటంటే కొంచెం నిమ్మరసం ఏదైనా ప్రిపేర్ చేద్దాం, ఇంట్లో ఆల్రెడీ లెమన్స్ చాలా ఉన్నాయన్నమాట. సో అందుకని చెప్పేసి ఇంట్లో అందరికీ ప్రిపేర్ చేసేస్తే అందరూ తలా ఒక గ్లాస్ తాగేస్తారని చెప్పేసి అక్కడ అవి తీస్తున్నాను. సో కొంతమంది అంటుంటారు, ఎందుకు మరి ఇంత షార్ట్ వ్లాగ్స్ తీస్తున్నారు, కొంచెం లెంత్ పెంచొచ్చు కదా అని చెప్పేసి అంటుంటారు. కానీ నాకు ఎందుకు అంత లెంతీ వ్లాగ్స్ అనేవి ముందు మీకేమో కానీ నాకే ఫస్ట్ బోర్ అనిపిస్తుంది. అసలు ఏం షూట్ చేయాలో కూడా నాకు అర్థం కాదు ఒక్కోసారి. ఇక్కడ ఈవినింగ్ టైంలో ఏంటంటే కొంచెం అలా బయటకు వచ్చామండి. నాకు ఇక్కడ చికెన్ కబాబ్ చాలా బాగుంటుంది. సో మేమైతే కొంచెం తిందామని చెప్పేసి వచ్చాము. ఈవినింగ్ టైంలో 5:30 ఏమో అనుకుంటా టైం వచ్చేసి. సో చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా ఒంగోలు ఇక్కడ దగ్గరలో ఉన్నట్లయితే ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది ఇదైతే మాత్రం. అండ్ మేము అక్కడ కూర్చొని ఇంకా మంచిగా కబాబ్ అంతా కంప్లీట్గా తినేసామన్నమాట ఆనియన్స్తో. అండ్ ఒక విషయం కూడా మీతో చెప్పాలి అంటే కొంతమంది అన్నమాట, కొంతమంది అంటే ఒక్కరిద్దరు ఉంటారు కదా, వాళ్ళు ఏంటంటే మీరు ఎందుకు ఛానల్ పెట్టుకొని వీడియోస్ చేయనప్పుడు అన్నట్లుగా కూడా కొన్ని కామెంట్స్ వచ్చాయన్నమాట. నేను ఆ కామెంట్స్ కొన్ని చూశాను, కొన్ని డిలీట్ కూడా చేశాను అనమాట. ఎందుకు అంటే నేను ఇప్పటికీ కూడాను వ్లాగ్స్ పెట్టాలనే థాట్ ఉండింది కానీ బట్ నాకు వేరే కొంచెం బిజీ ఉండటం వల్ల, కొన్ని వర్క్స్ వల్ల నాకు అవ్వట్లేదు అనమాట. పైగా ఇంకొక విషయం, రొటీన్గా అనిపిస్తుంది, కంటిన్యూగా ఒకటే వ్లాగ్స్ లాగా ఉంటాయి అని చెప్పేసి మీకంటే ఫస్ట్ నేనే ఆలోచిస్తాను అనమాట. కానీ వ్లాగ్స్ పర్సనల్గా నాకు ఇష్టం ఉండటం వల్ల నేను వదులుకోలేక నేను మధ్య మధ్యలో వ్లాగ్స్ అనేవి ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. లేదంటే అసలు నేను కంప్లీట్గా అవాయిడ్ చేసేదాన్ని. ఇక్కడ వచ్చేసి ఇంక తర్వాత మేము బయట కొన్ని తీసుకున్నాము. ఫ్రూట్స్ కూడా ఇక్కడ చాలా బాగుంటాయి. అండ్ మామిడి పళ్ళు కూడా కొన్ని తీసుకొని మేము ఇంటికైతే వెళ్ళాము.